శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం రెండు వేల ఇరవై మూడవ సంవత్సరం సెప్టెంబర్ నెల రాశి ఫలాల్లో భాగంగా ధనురాశి వారికి ఈ మాసం ఎలా ఉంటుంది అనేటువంటి అంశం గురించి తెలుసుకుందాం. ఇది తెలుసుకోబోయే ముందు ధనురాశి అంటే ఏమిటో తెలుసుకుందాం. ధనురాశి అంటే మూలా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రం ప్రథమ పాదం వరకు ఉన్నటువంటి నక్షత్ర పాదాల్లో జన్మించిన వాళ్ళందరినీ మనం ధనురాశి జాతకుల కింద పరిగణిస్తాం. ఈ మాసం గ్రహగతులను కనుక కాస్త పరిశీలించినట్లయితే మూడింట శని సంచారం చాలా అద్భుతంగా ఉంది. కుంభరాశిలో మూడింట శని సంచరించడం అనేటువంటిది ధనురాశి వాళ్ళకి మంచి శుభ ఫలితాలను ఇస్తుంది. పంచమంలో గురురాహువులు, అష్టమంలో శుక్రుడు, భాగ్యస్థానంలో రవిబుధులు, దశమంలో కుజుడు, లాభస్థానంలో కేతువు సంచరిస్తూ ఈ మాసం ప్రధానమైనటువంటి ఫలితాలని నిర్దేశించడం జరుగుతుంది. ఈ గ్రహగతుల్ని కనుక మనం కాస్త పరిశీలించి చూసినట్లయితే అధిక భాగం దాదాపుగా ఎక్కువ రంగాల్లో ఉండేటువంటి వాళ్ళకి మంచి శుభ ఫలితాలు గోచరిస్తున్నాయి. ఆర్థిక అభివృద్ధి గోచరిస్తోంది. పేరు ప్రతిష్టలు ఇనుమడి ఇనుమడింపజేస్తాయి. ఇటువంటి మంచి శుభ ఫలితాలన్నీ ఉన్నాయి. కానీ ఒకటి రెండు రంగాల వాళ్ళకి ఏమాత్రం బాగోలేదు. అది ఎవరికి? అలాగే మరిన్ని శుభ ఫలితాలు పొందాలంటే ధనురాశి వాళ్ళు ఏం చేస్తే, ఏ పరిహారం చేస్తే మంచి శుభ ఫలితాలను పొందుతారు అనేటువంటి అనేక అనేక అంశాల గురించి ఇప్పుడు మీకు నేను తెలియచేయడానికి ప్రయత్నం చేస్తాను. మొట్టమొదట ఈ ధనురాశి వారికి మూడింట శని అద్భుతమైనటువంటి శుభ ఫలితాలు ఇస్తున్నాయి. ఇక్కడ మంచి పరాక్రమోపేతమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటారు, సాహసోపేతమైనటువంటి చర్యలు చేస్తారు. సహజ సిద్ధంగానే దీక్ష, పట్టుదల, కార్యశూరత కలిగినటువంటి ధనురాశి వాళ్ళు, మంచి దైవ బలం కలిగినటువంటి ధనురాశి వాళ్ళకి ఈ శనిగ్రహ సంచారం ఏదైతే ఉందో అది అన్ని విధాలా శ్రేయోదాయకంగా ఉంటుంది. ప్రతినిత్యం ఒక మిత్రుడిలాగా, ఒక ఆత్మీయుడిలాగా, బంధువులాగా మన కష్టంలో సుఖంలో అనునిత్యం మంచి జరిగేటట్లుగా, మన అభివృద్ధికి దోహదపడేటట్లుగా ఈ శనిగ్రహ సంచారం అనేటువంటిది జరుగుతోంది. అయితే ఏలినాటి శని వెళ్ళిపోయిన తర్వాత కూడా ధనురాశి వాళ్ళకి పూర్తిగా శుభ ఫలితాలు రాలేదు, వస్తున్నాయి. కానీ వాటిని మరింత వాటి యొక్క ఫ్రూట్స్ ఏవైతే ఉంటాయో, అంటే ఒక పని చేస్తాము, వాటి నుంచి వచ్చేటువంటి ఫ్రూట్స్ అంటే దాని ఫలితం ఏదైతే ఉంటుందో దాన్ని ఇంకా పూర్తిగా అందిపుచ్చుకునేటువంటి పరిస్థితి రాలేదు.
ఆ వచ్చేటువంటి స్థితిగతులు ఈ మాసంలోనే ప్రారంభమవుతాయి. అలాగే పంచమ స్థానంలో ఉన్నటువంటి గురు రాహువుల సంచార రీత్యా సంతానపరమైనటువంటి పురోగతి చాలా బాగుంటుంది. అట్లాగే పురుష సంతానం కావచ్చు, స్త్రీ సంతానం కావచ్చు, మీకు అత్యంత ఆనందాన్ని కలుగజేస్తారు. వాళ్ళ యొక్క అభివృద్ధిని చూసి ఎంతో ఆశ్చర్యానికి, ఆనందానికి గురవటం అనేటువంటిది తప్పనిసరిగా జరుగుతుంది. ఇక ఈ భాగ్యస్థానంలో ఉన్న రవి బుధుల సంచార రీత్యా భాగ్య వృద్ధి జరుగుతుంది. తండ్రి గారి రీత్యా కానీ, తండ్రి వంటి వారి రీత్యా కానీ, అధికారుల రీత్యా కానీ, అలాగే సమాజంలో మంచి పేరు ప్రతిష్టలు ఉన్నటువంటి వ్యక్తుల రీత్యా కానీ, వాళ్ళ యొక్క సంపూర్ణ సహాయ సహకారాల రీత్యా మీరు ఆర్థికంగా చక్కగా ముందుకు వెళ్ళగలుగుతారు, ఇందులో సందేహం లేదు. ఇక దశమ కేంద్రంలో ఉన్న కుజగ్రహ సంచార రీత్యా, అష్టమ స్థానంలో ఉన్న శుక్రగ్రహ సంచార రీత్యా కొన్ని విషయాల్లో మాత్రం ఇబ్బందులు ఉంటాయి. అవేంటంటే స్త్రీ మూలక వివాదాలు, స్త్రీల వల్ల ఇబ్బందులు కలిగే అవకాశం ఉంది. ధనురాశి స్త్రీలకు కూడా కొన్ని ఇబ్బందులు కలిగే అవకాశం ఉంది. అలాగే ఈ దశమ స్థానంలో ఉన్న కుజగ్రహ సంచార రీత్యా ప్రొఫెషన్లో అంటే వృత్తిలో ఎంత బాగుంటుందో అన్ని వాగ్వాదాలు, అలాగే అనుకోని నిందలు పడటం ఇటువంటివి జరుగుతాయి. ఏది జరిగినా మంచి ధైర్య సాహసోపేతమైనటువంటి నిర్ణయాలతో న్యాయానికి ధర్మానికి కట్టుబడి మీరు చేసేటువంటి ప్రతి చర్య చివరికి మంచి ఫలితాన్నే ఇస్తుంది. ఈ దశమ కుజగ్రహ సంచార రీత్యా ఇబ్బంది అనేటువంటిది ఉన్నా దాన్ని మీ యొక్క ఆత్మవిశ్వాసంతో, పట్టుదలతో, ధైర్య సాహసాలతో పూర్తిగా అధిగమిస్తారు. ఇకపోతే ధనురాశి వాళ్ళకి దాదాపుగా ముప్పై సంవత్సరాలు దాటిన స్త్రీలకైనా పురుషులకైనా కొంత డైజెస్టివ్ డిజార్డర్స్ ఇబ్బంది పెడతాయి. అంటే అజీర్ణ అజీర్ణం ఇబ్బంది పెడుతుంది. జీర్ణ సంబంధమైన సమస్యలు, పొట్టకి సంబంధించినటువంటి అనారోగ్యాలు కలిగే పరిస్థితులు గోచరిస్తున్నాయి. ఎవరైతే కొంత వ్యసన పరులు ఉంటారో వాళ్ళకి మాత్రం అనారోగ్యం ఎక్కువగా ఉంటుంది. అలాగే ఎవరైతే యాభై యాభై ఐదు సంవత్సరాలు దాటినటువంటి ధనురాశి వాళ్ళు ఉంటారో వాళ్ళకి రక్త సంబంధమైన సమస్యలు, స్త్రీలకైతే హార్మోనల్ ఇన్బ్యాలెన్స్, పురుషులకైతే బీపీ, షుగర్ వంటివి ప్రకోపించేటువంటి పరిస్థితులు ఉంటాయి. ఇటువంటి స్థితిగతులు వచ్చినప్పుడు కుజ శుక్ర గ్రహాలకు సంబంధించినటువంటి శాంతి పరిహార క్రియలను జరిపించుకోవాలి. మరి ముఖ్యంగా ఈ ధనురాశి వారు తప్పనిసరిగా దత్తాత్రేయ స్వామి వారిని పూజిస్తే ఇటువంటి అనారోగ్య సమస్యలన్నీ కూడా పటాపంచలైపోతాయి. ఇక ఈ మాసం ధనురాశి వాళ్ళకి అదృష్టాన్ని ఇచ్చేటువంటి దైవం దత్తాత్రేయుడు, అలాగే దక్షిణామూర్తి. వీళ్ళని అర్చిస్తే మంచి శుభ ఫలితాలు ఉంటాయి. అదృష్టాన్ని ఇచ్చేటువంటి రంగు పసుపు రంగు, అదృష్ట సంఖ్య మూడు. కనుక మీ వాహనాలకి లేదా కార్లకి, బైకులకి పసుపు రంగు ఉండేట్లుగా చూసుకోండి, లేదా గోల్డ్ కలర్ ఉండేట్లుగా చూసుకోండి. లేని పక్షంలో సిల్వర్ కలర్ ఉండేటట్లుగా చూసుకోండి. అలాగే మీ బండ్ల, కార్ల, సెల్ ఫోన్ల టోటల్ ఏదైతే ఉంటుందో మూడు వస్తే అది మీకు మంచి అదృష్టాన్ని ఇస్తుంది. అట్లాగే అదృష్టవారం గురువారం అని చెప్పవచ్చు. ప్రముఖుల్ని కలవాలన్నా, ఇలాగే ఈ పెళ్లి సంబంధాలు మాట్లాడడానికి వెళ్ళాలన్నా, కుటుంబంలో శుభకార్యాల కోసం వెళ్ళాలన్నా, రిజిస్ట్రేషన్స్ కోసం వెళ్ళాలన్నా, అలాగే నూతన గృహాలని కొనుగోలు చేయడం కోసం, భయానా ఇవ్వడం కోసం వెళ్ళాలన్నా, ఏదైనా ముఖ్యమైన ప్రాజెక్ట్స్ చేపట్టాలన్నా గురువారం చేసేటట్లయితే మీకు మంచి శుభ ఫలితాలు ఉంటాయి. అట్లాగే అదృష్టాన్ని ఇచ్చేటువంటి లోహం బంగారం. మీకు ఇష్టమున్నా ఇష్టం లేకపోయినా మీ శక్తి మేరకు ఉంగరం కానీ చైన్ కానీ వీలైనంత వరకు గోల్డ్ ధరించండి. మీ రాశ్యాధిపతి అయినటువంటి గురుడు యొక్క లోహం బంగారం కనుక దాన్ని ధరించేటట్లయితే మీలో పాజిటివ్ ఎనర్జీ ఇంకా బాగా పెరిగే అవకాశాలు పుష్కలంగా ఉంటాయి. తద్వారా మరింత ఆర్థిక అభివృద్ధి, చక్కటి ఆరోగ్యాన్ని రెండింటినీ తప్పనిసరిగా పొందగలుగుతారు. ఇకపోతే మీకు పనికిరాని రంగు గ్రే కలర్ లేదా పొగ రంగు, స్మోక్ కలర్. ఇది వీలైనంత వరకు వాడకుండా ఉండటానికి ప్రయత్నం చేయండి. మీకు పనికిరాని వారం శుక్రవారం కనుక వీలైనంత వరకు ముఖ్యమైనటువంటి పనుల్ని శుక్రవారం నాడు చేయకుండా వాయిదా వేయండి. ఎవరైతే వివాహ ప్రయత్నాలు చేసే ధనురాశి వాళ్ళు ఉంటారో వాళ్ళకి చక్కటి సంబంధాలు కుదిరే అవకాశం ఈ మాసం పుష్కలంగా ఉంది. వివాహాది శుభకార్యాల్లో, బంధుమిత్రులకు సంబంధించిన వివాహాది శుభకార్యాల్లో కూడా తరచుగా పాల్గొంటారు. విందు వినోద కాలక్షేపాలు తప్పనిసరిగా చేస్తారు. ఈ మాసం ద్వాదశ జ్యోతిర్లింగాల్లో కానీ, లేదా అష్టాదశ శక్తిపీఠాల్లో కానీ, లేదా పంచారామాల్లో కానీ, ప్రముఖ శైవ క్షేత్రాలను కానీ వీటిల్లో ఏదో ఒకటి తప్పనిసరిగా ఈ మాసం సందర్శించే యోగ్యత ధనురాశి వాళ్ళకి సుస్పష్టంగా గోచరిస్తుంది. ఏదేమైనప్పటికీ అధిక భాగం గ్రహాలన్నీ కూడా చక్కటి శుభ ఫలితాలు ఇస్తున్నాయి. సాఫ్ట్వేర్ రంగంలో ఉన్నటువంటి వాళ్ళకి కావచ్చు, ప్రభుత్వ ప్రైవేట్ రంగ ఉద్యోగస్తులకు కావచ్చు, పెద్ద పెద్ద బిజినెస్ మ్యాగ్నెట్లకు కావచ్చు, పెద్ద వ్యాపారాలు చేసేటువంటి వాళ్ళ దగ్గర నుంచి సాధారణ స్థాయి వ్యాపారస్తుల వరకు అందరికీ మంచి శుభ ఫలితాలు ఉన్నాయి. కొద్దిగా స్త్రీ సంబంధమైనటువంటి వ్యాపార వ్యవహారాలు చేసేటువంటి వాళ్ళు, అంటే వన్ గ్రామ్ గోల్డ్ ఐటమ్స్ కానీ, చీరలు కానీ, ఆడవాళ్ళకి సంబంధించినటువంటి ప్లాస్టిక్స్ ఐటమ్స్ ఇటు చేసేటువంటి వాళ్ళకి మాత్రం కొంత వ్యతిరేకంగా ఉంది. వీళ్ళు మరిన్ని శుభఫలితాలు రావడం కోసం దాదాపుగా ఈ నెలల్లా ఎదురు చూడవలసిన పరిస్థితి ఉంటుంది. అసలు పూర్తిగా బాగోందల్లా ఇనుము, ఇండస్ట్రీసు, నూనెలు, పత్తి, ఆయిల్స్ ఇటువంటి వాటికి సంబంధించి అంటే క్రూడ్ ఆయిల్ ఇటువంటి వ్యాపారాలు చేసేటువంటి వాళ్ళకి మాత్రం ఇంకా కొంతకాలం గడ్డు కాలం గోచరిస్తోంది, తర్వాత బాగుంటుంది. అలాగే రాజకీయ రంగంలో ఉన్నటువంటి ధనురాశి వాళ్ళకి, ముఖ్యంగా అధికారంలో ఉన్నటువంటి ధనురాశి వాళ్ళకి ఏమాత్రం బాగోలేదు. ప్రజల నుంచి తీవ్రమైన వ్యతిరేకతలు ఉంటాయి, అనారోగ్య సమస్యలు ఉంటాయి, అనవసరమైనటువంటి స్కాముల్లో ఇరుక్కోవటం, రకరకాలైనటువంటి కేసులు పెట్టుకోవడం పెట్టడం అనేటువంటిది జరుగుతుంది. ఈ విషయంలో రాజకీయ నాయకులు తప్పనిసరిగా ఈ మాసం వారి వారి వ్యక్తిగత జన్మజాతక రీత్యా తగిన శాంతి పరిహారాలు చేసుకోవాల్సినటువంటిదిగా ఈ మాసం ధనురాశి రాజకీయ నాయకులకి సూచించటం జరుగుతుంది. మిగి మిగిలిన రంగాలందరికీ అంటే అన్ని రంగాల్లో ఉన్నటువంటి వాళ్ళకి చాలా బాగుంది కనుక వాళ్ళు ఒక సాధారణ స్థాయి పరిహారాలు చేసుకుంటే సరిపోతుంది. అది కూడా శుక్రుడికి కుజుడికి సంబంధించినటువంటి శాంతి పరిహార క్రియల్ని జరిపించుకుంటే చక్కటి శుభ ఫలితాలని పొందుతారు. అలాగే మీరు ఈ మాసం చేయవలసినటువంటి పని ఏమిటంటే, ఎటువంటి పరిస్థితుల్లోనూ కాలు జారితే తీసుకోవచ్చు, మాట జారితే తీసుకోలేము. ఈ అంశాన్ని దృష్టిలో పెట్టుకోవడం అనేటువంటిది ధనురాశి వాళ్ళకి ఈ మాసం ప్రత్యేకంగా చెప్తున్నటువంటి సూచన. కనుక నేను చెప్పిన అన్ని అంశాలని దృష్టిలో పెట్టుకుని ధనురాశి వాళ్ళు చక్కగా అష్టైశ్వర్యాలతో భోగభాగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా పరమేశ్వరుని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను. స్వస్తి.